హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాప్సికమ్తో మంచి వెరైటీ రెసిపీ చూపించబోతున్నాను. వెరైటీగానే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ముందుగా క్యాప్సికమ్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి మధ్యలో ఉన్న భాగాన్ని, అంటే గింజలున్న భాగాన్ని తీసేయాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఎగ్స్ని కొట్టిపోసి ఇందులోకి ధనియాల పొడి, మిరియాల పొడి, సాల్ట్, గరం మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని బాగా గిలక్కొట్టిన తర్వాత ఈ మిశ్రమాన్ని కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికంలో నింపుకోవాలి. ఇలా ఎగ్ మిశ్రమాన్ని నింపుకున్న తర్వాత క్యాప్సికమ్ ప్లేట్పై నిలవకపోతే గ్లాస్లో పెట్టుకోండి. క్యాప్సికమ్స్లో ఎగ్ మిశ్రమాన్ని నింపుకున్న తర్వాత ఈ కాడల్ని మూతల్లా సెట్ చేసుకోవాలి. కట్ చేసిన కాడల్ని పడేయకూడదు. వీటిపై మూతలాగా పెట్టి టూత్పిక్స్ని గుచ్చాలి. టూత్పిక్స్ గుచ్చేటప్పుడు జాగ్రత్తగా గుచ్చండి. ఎగ్ మిశ్రమం బయటికి రాకుండా నిదానంగా జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. ఒక్కో క్యాప్సికమ్కి three to four toothpicks దాకా యూజ్ అవుతాయి. క్యాప్సికమ్స్ని ఈ విధంగా టూత్పిక్స్తో సెట్ చేసిన తర్వాత వీటిని జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కలపాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. టమాటా క్యారెట్ ముక్కలు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. లేదా రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. కారం వేసి కలిపిన తర్వాత పచ్చివాసన లేకుండా ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి కొద్దిగా వాటర్ పోసి కలపాలి. ఆ తర్వాత స్టఫ్డ్ క్యాప్సికమ్స్ని ఒకదానికొకటి సపోర్టుగా ఉండేలా జాగ్రత్తగా మిడిల్లో పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత క్యాప్సికమ్ కాస్త సాఫ్ట్గా అవుతుంది. అలాగే లోపల ఎగ్ మిశ్రమం కూడా వేసుకున్నాం కదా, అది కూడా ఉడుకుతుంది. క్యాప్సికమ్ని సరిగ్గా కట్ చేయకపోతే ఇలా మధ్యకి చీలిపోతాయి. సో జాగ్రత్తగా సరిగ్గా కట్ చేయండి. ఇప్పుడు వీటి మీద కూడా కొద్దిగా గరం మసాలా, చిటికెడు ఇంగువ, కొద్దిగా ధనియాల పొడి వేసి కలపాలి. ఇప్పుడు ఇవి అడ్డంగా పడినా ఏం పర్వాలేదండి, లోపల స్టఫింగ్ ఉడికిపోయింది కాబట్టి బయటికైతే ఏం రాదు. బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇంకా ఇందులో పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు లోపల ఎలా ఉంటుందనేది కట్ చేసి చూపిస్తాను. ఈ త్రీ టూత్ పిక్స్ని తీసేసి కట్ చేస్తున్నాను చూడండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లోపల చక్కగా ఉడికిపోయింది. అలాగే క్యాప్సికమ్ కూడా సాఫ్ట్గా అయింది. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.